హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు రెసిపీ వచ్చేసరికి పచ్చి బఠానీతో వడలండి. ఈ vadalu క్రిస్పీగా అస్సలు ఆయిల్ పీల్చకుండా భలే టేస్టీగా ఉంటాయండి. మనకి ఏదైనా స్నాక్ తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు క్విక్గా ప్రిపేర్ చేసుకునే రెసిపీ అండి. ఒక కప్పు ఒలిచి పెట్టుకున్న పచ్చి బఠానీని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మిక్సీ జార్ మూత పెట్టుకొని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా లైట్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ batani పేస్ట్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగిన అల్లం ముక్కలు, రౌండ్గా చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, ఒక అర స్పూన్ దాకా సాల్టు, ఒక మూడు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని వేసుకోవాలి. ఈ గోధుమ పిండి, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్ అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని చేత్తోనే ఇలా వడలాగా ఒత్తుకోవాలి. ఈ వడని మరీ మనం పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకొని ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఈ వడల్లోకి చట్నీ ఏం అవసరం లేదండి, డైరెక్ట్గానే చాలా బాగుంటాయి. మనం ఎప్పుడూ చేసుకునే వడల్లా కాకుండా కొత్తగా ఇలా పచ్చి బఠానీతో వడల్ని ట్రై చేయండి. క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటాయి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కింద మళ్ళీ ఒక నిమిషం ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఇలా వడల్ని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఈవినింగ్ టైంలో సింపుల్ అండ్ క్విక్గా ప్రిపేర్ చేసుకునే స్నాక్ రెసిపీ చాలా అంటే చాలా టేస్టీగా అంటే పిల్లలకి బాగా నచ్చుతాయండి. ఇలా ఫ్రై అయిపోయిన వడల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఈ vadalu చూస్తుంటే ఎప్పుడెప్పుడు చేయాలి అనిపిస్తుంది కదా, ఇంకా లేట్ చేయకుండా తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చాయో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.